గురుగారు, ఈ అమావాస్య రోజున గ్రామ దేవతల్ని ఉగ్రదేవతల్ని పూజిస్తూ ఉంటారు కదా, ఎందుకని ఇలా చేస్తారు?
దైవం ఒక్కటే. స్త్రీరూపా చింతయేత్ దేవీం పుంరూపాం వాపి చింతయేత్ అథవా నిష్కలం ధ్యాయేత్ సచ్చిదానంద లక్షణం. అసలు దైవానికి జెండర్ లేదు. స్త్రీ దేవతలు, పురుష దేవతలు, ఉగ్ర దేవతలు, భీకర దేవతలు అని లేరు. దేవత అంతే.
ఉమ్.
దైవం అన్న పదం కరెక్ట్. అయితే అమ్మ ఒక్కతే. ఎవరికైనా అమ్మ అమ్మనే కదా. ఆ అమ్మ ఆవిడ కోపంగా ఉన్నప్పుడు ఉగ్రంగా, ఆవిడ ప్రశాంతంగా ఉన్నప్పుడు సాత్వికంగా మనం గమనిస్తూ ఉంటాం.
ఉమ్.
సాత్వికంగా ఉన్నప్పుడు మనం ఏది అడిగినా వెంటనే ఇచ్చేస్తుంది. కోపంతో ఉన్నప్పుడు అడిగితే ఇది బగలగొడుతుంది. ఇది తెలుసు కనుక అమావాస్య నాడు చీకటి, మనస్సు దుఃఖంగా ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. కోపంతో ఉండే సందర్భాలు అమావాస్యకు ఎక్కువ, ఆనందంతో ఉండే సందర్భాలు పౌర్ణిమకు ఎక్కువ.
ఉహుం.
ఎవరో ఎక్కువగా నవ్వుతూ ఉంటే ఎవరో అంటూ ఉంటారు, అమావాస్యకు పౌర్ణమికి ఇతడి హావభావాలు మారుతూ ఉంటాయి, సగం పిచ్చోడు పూర్తి పిచ్చోడు అని చెబుతూ ఉంటారు అమావాస్యకి పౌర్ణమికి. అమావాస్య నాడు ఆటుపోటు సముద్రానికి నీళ్ల యొక్క పరిధి గమనిస్తూ ఉంటాం. అమావాస్య నాడు సర్వసహజంగా అనేకులలో దిగులు, చింత, భీతి, భయం ఎక్కువ.
ఉహుం.
ఈ సందర్భంలో ఉగ్రదేవతను మనం పూజించినట్లయితే, గ్రామదేవతను పూజించినట్లయితే కొంత తీవ్ర ప్రకృతి మనలో కూడా ప్రబలుతుంది. మనం కూడా కాస్త ఉత్సాహంతో, ఉద్వేగంతో ప్రయత్నం చేస్తాం, నిరుత్సాహం మటుమాయమవుతుంది. కనుక అమావాస్య నాడు గ్రామదేవతలను, ఉగ్రదేవతలను, క్షుద్రదేవతల పేరిట క్రాం క్రీం క్రూం ఇలాంటి బీజాక్షరాలతో కూడా సాధిద్దాం అనే ప్రయత్నాలు చేసేటటువంటి సాధకులు అమావాస్యనే ఉపాయంగా ఎంచుకుంటూ ఉంటారు. ఇది నేపథ్యం.